ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోతోంది, అధికారులు భయపెట్టేసి మేము మళ్ళీ వచ్చేస్తాం, మీ కథ చూసేస్తాం, ఏ పని జరగకూడదు, ఒక అభద్రతా భావంలో క్రియేట్ చేయాలని చెప్పే ఆలోచనతో ఒక వ్యూహాత్మకంగా, ఒక ఆర్గనైజ్డ్గా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తున్నారు. కానీ అది జరగదు. నువ్వు ఎలాంటి కవ్వింపు చర్యలు చేసినా, నీ నాయకులు ఎంత కవ్వింపు మాటలు మాట్లాడినా, రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా, మా అజెండా ఒకటే, కూటమి అజెండా ఒకటే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడపాలి, పెట్టుబడులు తీసుకొని రావాలి, పరిశ్రమలు తీసుకొని రావాలి, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఆ రోజు మేము ఏదైతే మాట ఇచ్చామో ఆ సూపర్ 6 సంబంధించిన ప్రతిదాన్ని అమలు పరిచేదానికి సాయశక్తులుగా మేము ప్రయత్నిస్తున్నాం. దానికి సంబంధించి ఈరోజు మేము ముందుకెళ్తాం. అంతేగాని మీ బుడ్డ బెదిరింపులకో మీ యొక్క మాటలకో ఎవరు తలొగ్గేవాళ్ళు లేరు, భయపడేవాళ్ళు లేరు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నీకు భయపడలేదు, ఆ రోజే పోరాటం చేసి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారిని జైలు అయినప్పుడే ఆయన వణకలేదు, బెనకలేదు. లోకేష్ గారి పాదయాత్రలో వణకలేదు, బెనకలేదు. నువ్వు పోలీసులు ఇలా, నేను ఆ రోజు లోకేష్ గారి పాదయాత్రలో మేము ఉన్నాం. ఆ రోజు లోకేష్ గారికి వేలాది మంది వస్తే నువ్వు ఇచ్చిన కానిస్టేబుల్ ఎంతమంది? 6 మంది, 10 మంది ఇచ్చావు. ఇదే ఒంగోలులో మహానాడు జరిగితే డయాస్కి ఇద్దరు కానిస్టేబుల్ని ఇచ్చావు. ఒక ఆయనకేమో 58 ఏళ్ళు, ఒక ఆయన ఆడున్నాడో తెలియదు ఆ కానిస్టేబుల్. అది నువ్వు ఇచ్చిన సెక్యూరిటీ. ఈరోజు దళితులను పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే ఆ ఇంటికి గేట్లు గడేసిన, తాడులతో గేట్లు గడేసిన వ్యక్తివి నువ్వు. ఆ పక్కనే ఉన్న ప్రజాధనంతో కట్టిన ప్రజావేదికను కూల్చిన వ్యక్తివి నువ్వు. ఈ 1 సంవత్సరం 2 నెలల్లో నీ కొంప జోలికి కానీ, నీ ఆస్తుల జోలికి కానీ మీరు ఎన్ని తప్పులు చేసినా మీ వ్యక్తిగతంగా మేము ఎక్కడ వెళ్ళా, ఎక్కడ అరాచకం ఉంది? నువ్వు అన్ని అక్రమాలు చేసినా పద్ధతి ప్రకారం చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది తప్ప వ్యక్తిగతంగా మేము ఎక్కడన్నా వెళ్ళామా? ఈయన వస్తే ఏదో చేసేస్తారంట. నువ్వు సరే ఆ పక్కన పెడతావు. 4 ఏళ్ళు మేమే ఉండేది, 4 ఏళ్ళు మేమే ఉండేది, మళ్ళీ వచ్చేది మేమే. మేము అనుకుంటే నువ్వు ఉంటావా? నువ్వు కదలుతావా? అసలు ఇంట్లో నుంచి బయట రాగలుగుతావా? అసలు ఇంట్లోనే ఉండగలుగుతావా అని అడుగుతున్నావు. నువ్వు కానీ, నీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఆ నోరు బరేసుకున్న ఆ నా పేర్ని నాని కానీ, ఆ అంబటి రాంబాబు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఆ కరుణాకర్ రెడ్డి కానీ, రోజా కానీ, ఈ రాష్ట్రంలో ఎవరైనా కానీ అసలు మీరు మాట్లాడగలుగుతారా అని అడుగుతున్నాం. ఏదో వస్తే పీకుతాడంట. ఏం పీకుతావు? నువ్వు వచ్చేదిలా, సచ్చేదిలా, పోయేదిలా. ఆ ప్లే కార్డులు చూస్తే కడుపు కాలిపోతుంది. యువకులందరి జీవితాలను నాశనం చేస్తారు. ఇప్పటికన్నా యువతను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి ఉగ్రవాదితో, ఇలాంటి తీవ్రవాదితో మీరు కానీ తిరిగితే, అభిమానులు అని చెప్పుకుంటే వెళ్తే, వాళ్ళు ఇచ్చే బిర్యానీ పట్టాలకో మందు బాటిలకో కానీ మీరు కకృతి పడితే మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపే నాయకులు కావాలా? మద్యంతోనో, గంజాయితోనో, డ్రగ్స్తోనో, హత్య రాజకీయాలతోనో నడిపే నాయకుడు కావాలా? యువత తేల్చుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి నాయకుడిని అడ్డుకోవాలి. ఇలాంటి ఉన్మాదిని పిచ్చి ఆసుపత్రిలో చేర్చాలి. నేను సత్యకుమార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, హెల్త్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళందరికీ ఒక స్పెషల్ ఆసుపత్రి, పిచ్చి ఆసుపత్రి కట్టించండి. వీళ్ళందరినీ ఆ పిచ్చి ఆసుపత్రిలో చేర్చండి. లేదంటే యువత జీవితాలు నాశనం అయిపోతాయి. వీళ్ళ మాటలు కానీ విని, వీళ్ళ చేష్టలు కానీ చూసి, దానికి ఏమైనా ప్రలోభానికి లొంగి వాళ్ళు కూడా అలానే చేస్తే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? ఇలాంటి వాళ్ళని స్వేచ్ఛగా ఎందుకు వదిలేస్తున్నారని మేము అడుగుతున్నాం. ఒక హెల్త్ మంత్రిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి వాళ్ళని పిచ్చి ఆసుపత్రిలో చేర్పించండి, వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి. ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే వీళ్ళందరికీ మానసికంగా వీళ్ళు సైకోలుగా తయారైపోతున్నారు. అధికారం అనే యావతో సైకోలుగా తయారైపోయారు. ఆ సైకో, ఆ జగన్ సైకో, ఆ బ్యాచ్ ఎట్ట పడితే అట్ట బిహేవ్ చేస్తుంది, ఎట్ట పడితే అట్ట మాట్లాడుతుంది. ఇప్పటికైనా మీ పందా మార్చుకోకపోతే మా పందా మార్చుకునేలాగా మీరు చేయొద్దని కూడా మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ, ఆ పేర్ని నానికి నోటికి ఎంత వస్తే అంత వస్తే నీ ఇంటికి వచ్చి కొట్టడం మాకు ఇంత పెద్ద ఇష్యూ కాదు. కానీ మాకు సంస్కారం ఉంది. మా నాయకుడు ఒక సంస్కారం నేర్పించాడు. కన్ను కొడితే అయిపోవాలా? మీ నాయకుడు కన్ను కొడితే బాబాయ్ అయిపోయినాడు, మేమైతే అయిపోం. నువ్వు కన్ను కొట్టే లోపల ఆ కన్ను తీసేస్తాం, నువ్వు కన్ను కొట్టే లోపల ఆ కన్ను తీసేస్తాం. కానీ మాకు సంస్కారం ఉంది. ఈ మమ్మల్ని మీరు రెచ్చిపోయి మమ్మల్ని రెచ్చిపోయేలాగా చేయొద్దండి. ఈ రాష్ట్రాన్ని ప్రశాంతంగా పెట్టండి. ఒక పక్క అభివృద్ధి జరుగుతోంది, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తుంది. ఈ దేశంలోనే ఒక the best స్టేట్గా రూపాంతరం చెందుతోంది. ఇప్పుడిప్పుడే కుదురు పడుతోంది ఆర్థికంగా. ఇలాంటి తరుణంలో మీరు ఈ రాష్ట్ర వినాశకులుగా, జీవితంలో రాజకీయాలు శాశ్వతం కాదు, రాష్ట్రం శాశ్వతం.
దేశం శాశ్వతం, జాతి శాశ్వతం. ఈ జాతి అభివృద్ధిలో జరుగుతున్నప్పుడు మీరు ఆటంకులు, గతంలో 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్న నాశనం చేశారు, ప్రతిపక్షంలో ఉన్న మేము నాశనం చేస్తామంటే ఈరోజు చూస్తూ ఊరుకోరని కూడా తెలియజేసుకుంటూ, ఒక స్పోర్ట్స్ చైర్మన్గా ఈరోజు ఒక పక్క యువతనందరం కూడా గంజాయికి డ్రగ్స్కి దూరంగా క్రీడా ఆంధ్రప్రదేశ్గా, విద్యా ఆంధ్రప్రదేశ్గా, ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా, IT ఆంధ్రప్రదేశ్గా మార్చేదానికి అన్ని ప్రయత్నాలు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్నారు. మా శాఖలో కూడా అభివృద్ధి వైపు నడుస్తోంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి పందాలు వెళ్తున్నా మీరు కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆలోచించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే ఏంది నువ్వు చూపించేది నాకు అర్థం కాల. విజయవాడ ప్రజలు నీకు చూపించేసినారు, మళ్ళా నువ్వేంది చూపించేది? ఆ పక్క కిట్టు అంట, అది ఏమన్నా తాగేసి వచ్చి ప్రెస్ మీట్ పెడతాడో నాకైతే అర్థం కావడంలా. గంజాయి డ్రగ్స్ తీసుకుంటాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వయసుతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు. ఏమయ్యా మీ తల్లిదండ్రులు నేర్పించింది ఇదేనా? మీ తల్లిదండ్రులు అట్టే ఉన్నారు, మీరు అట్టే ఏడ్చారు. సంస్కారం లేదు, పద్ధతి లేదు. వాళ్ళ తండ్రి వయసు గురించి మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి ఇంకో టెంకాయ కొత్త మీ నాయకుడు మొత్తం ఇంకో టెంకాయ కొట్టించు, షూ ఇప్పించు చాలయ్యా. నీ జగన్మోహన్ రెడ్డి దగ్గర వంగి ఆ షూ ఇప్పించుకో చాలు. ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కేవలం వాళ్ళు ఏంటంటే ఒక స్ట్రాటజీ.